ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం ఎంపీడీవో కార్యాలయ ఆవరణలో వైయస్సార్ నాలుగో విడత కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి తాటిపత్రి చంద్రశేఖర్ పాల్గొని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇచ్చిన హామీలు 100కి 90% పూర్తి చేశారని, వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభించకముందే R&R package కూడా ఇస్తామని అన్నారు. అనంతరం వైయస్సార్ నాలుగో విడత 3.18 లక్షల రూపాయల చెక్కును విడుదల చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.